లెంట్ మనకు సమాధానపడే సమయాన్ని ఇస్తుంది. రెకన్సిలియేషన్ అనగా ఒక స్థితిలో నుండి మరొక స్థితిలోనికి పూర్తిగా మారడం. మన జీవితాలను పూర్తిగా మారడానికి లెంట్ మనకు సహాయం చేస్తుంది. క్రీస్తు మరణము ద్వారా ప్రపంచంలో చాలా మార్పు వచ్చింది. దేవునికి, మనుషులకు మధ్య కోల్పోయిన సంబంధాన్ని తిరిగి యేసు స్థాపించాడు. సిలువపై ఉన్న యేసు పాత్ర మనకందరికీ క్షమాపణ ప్రసాదించి సమాధానపరిచినట్లుగా చూడొచ్చు. ఈ సమాధానము ద్వారా ప్రతి ఒక్కరిలో ప్రేమ మరియు విశ్వాసము అభివృద్ధి జరుగుతుంది. లెంట్ సమాధానము ప్రతి ఒక్కరిలో దేవుని ప్రేమనిస్తుంది, అనేక అవిధేయతలను మార్చివేస్తుంది. యోసేపు కష్టమైన అనుభవాలతో జీవితాన్ని గడిపాడు. తన సోదరులు పట్ల దీర్ఘకాల బాధను అతడు పడుతున్నాడు. హృదయపూర్వకంగా అన్నదమ్ములను క్షమించాడు. శత్రుత్వంతో చూడలేదు. సమాధానము కలిగినటువంటి యోసేపు పాత్ర ప్రజలకు ఆశీర్వాదకరంగా మారింది. మన ద్వారా ఇతరుల జీవితాలకు ఆశీర్వాదం కలగాలి. అట్టి మనస్సు దేవుడు దయచేస్తాడు. యేసు శిలువ ద్వారా మనుషులకు సమాధానాన్ని ఇచ్చాడు. మానవత్వ విలువలు మించిన క్రొత్త విలువలను ఈ లోకానికి అందించాడు. ఎఫెసీయులకు 2:14. యేసు ద్వారా లోకములో క్రొత్త విలువలు మరియు సమాధానము శిలువ ద్వారా మనకు అందించాడు. యేసుక్రీస్తు ద్వారా మనమందరము ఒకటయ్యాము. ఈ లోకములో క్రీస్తు సమాధానాన్ని మనము ఇతరులతో పంచుకోవాలి. రంగు రుచి లేని నీటిని ఎలా యేసు రుచిగల ద్రాక్షరసముగా మార్చాడో అదేవిధంగా పరిశుద్ధమైనటువంటి మానవునిగా పాపిని మార్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకములో పాపిని పరలోకంలో పరిశుద్ధునిగా చేరుస్తాడు. కానాలో ద్రాక్షరసము సమాధానాన్ని ఇచ్చింది. క్రీస్తు మనల్ని దేవుని వద్దకు చేర్చే రీతిగా ప్రభావితం చేశాడు.